చేతులు పెట్టద్దండి.
అవుతా, నేను చెప్తే తిరిగిన తర్వాత వెళ్ళేటప్పుడు కూర్చొని తాగేసి వెళ్తా, అప్పుడైతే ఇబ్బంది లేదు. తిరిగేటప్పుడు కడుపులో ఫ్రీగా ఉంటేనే తిరగలుగుతా. 12వ వార్డులో ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నాము, ఇంటింటా తిరుగుతూ ఉన్నాము. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన సూపర్ 6 కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ మాకు ఎదురవుతున్న సమస్యలు ఏంటంటే, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఓటేశారు, తెలుగుదేశం మద్దతుదారులుగా ఉన్న వాళ్ళు అని చెప్పి 20 నుంచి 30 మంది పైన పెన్షన్లు తీసేశారు. వాళ్ళ అద్దంకి టౌన్లో చూసాం మేము, కరెంటు బిల్లుల పేరుతోటి లేకపోతే ఇల్లు పెద్ద రకరకాల కారణాలు చూపించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ముఖ్యంగా పెన్షన్లు పీకేయడం జరిగింది. దాదాపు 1000 పెన్షన్ల పైన పీకేయడం జరిగింది. అన్నింటిని కూడా తప్పకుండా ప్రభుత్వ అధికారులు రాగానే తప్పకుండా ఇస్తాం. అదే కాకుండా చాలా